పట్టణ ప్రజలందరికీ, నగర ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు చెల్లించాల్సినటువంటి ఇంటి పన్ను బకాయిలు కానివ్వండి, నీటి పన్ను బకాయిలు కానివ్వండి, అదేవిధంగా యూజీడీ కనెక్షన్స్ సంబంధించిన బకాయిలు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ సంబంధించిన బకాయిలన్నీ కూడా సకాలంలో చెల్లించి నగర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో అనేక సరళీకృత విధానాలు తీసుకొచ్చారు. ముఖ్యంగా భవన నిర్మాణాలకైతేనేమి, లేఅవుట్లు వేయడానికి కానివ్వండి, లేఅవుట్లు క్రమబద్ధీకరించుకోవడం కానివ్వండి, అనేక సరళీకృత విధానాలు తీసుకొచ్చారు. ఇప్పుడు రీసెంట్గా ఎల్ఆర్ఎస్ పథకాన్ని కూడా తీసుకొచ్చారు, లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ 2025. సో ఈ అన్ని విధానాల యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలు వారికి అనుకూలమైనటువంటి రీతిలో ఎక్కువ ఇబ్బంది పడకుండా, అదేవిధంగా ఎక్కడ కూడా రూల్స్ని, యాక్ట్ని వైలేట్ కాకుండా అందరూ కూడా సరళీకృత విధానాల ద్వారా సరైనటువంటి అనుమతులు పొందాలని, భవన నిర్మాణాలు కావచ్చు, లేఅవుట్ పర్మిషన్స్ కావచ్చు, అందరూ కూడా తీసుకోవడం ద్వారా వారు చట్టబద్ధమైనటువంటి నిర్మాణాలు కలిగి ఉండటం, చట్టబద్ధమైన లేఅవుట్లు వేసుకోవడం ద్వారా వారికి తర్వాత భవన నిర్మాణ అనుమతులు, అదేవిధంగా బ్యాంక్ లోన్స్ లాంటి విషయాల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి గౌరవ పురపాలక శాఖ మంత్రులు మరియు రాష్ట్ర ప్రభుత్వం అనేక సరళీకృత విధానాలను పట్టణ ప్రణాళిక విభాగంలో తీసుకొచ్చింది. కాబట్టి ఒకవైపున అభివృద్ధి అనేది కొత్త పుంతలు తొక్కుతూ అభివృద్ధి అనేది వేగంగా జరుగుతున్నటువంటి తరుణంలో నిధులు సమకూర్చుకోవడం కూడా అత్యవసరం. కాబట్టి అది need of the hour కాబట్టి ప్రజలందరికీ నేను ఈ విజ్ఞప్తి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మీ పన్నులు, మీ బకాయిలు అనేటువంటి సకాలంలో చెల్లించాలని, అదేవిధంగా భవన నిర్మాణ అనుమతులు కానీ ఎల్ఆర్ఎస్ పథకాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ భవన నిర్మాణ అనుమతులకి లేదా లేఅవుట్ పర్మిషన్స్కి లేదా ఎల్ఆర్ఎస్ సంబంధించి ప్రతి శుక్రవారం ఇక్కడ మనము ఓపెన్ ఫోరం కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ నుండి ఎటువంటి ఫెస్టివల్స్ ప్రోగ్రామ్స్కి కార్పొరేషన్ నుంచి శానిటేషన్, వాటర్ సప్లై అది కార్పొరేషన్ బాధ్యత. ఖచ్చితంగా శానిటేషన్, వాటర్ సప్లై కార్పొరేషన్ బాధ్యత తీసుకొని చేస్తుంది. అది తప్ప మిగిలినటువంటి అలంకారప్రాయమైనటువంటి అదనపు ఖర్చులను కూడా తగ్గించుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ నుండి అటువంటి వాటికి ఎటువంటి శాంక్షన్స్ ఇవ్వబోమని, దాన్ని కూడా ప్రజలందరూ కూడా పెద్ద మనసు అర్థం చేసుకొని, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా వారి యొక్క సహాయ సహకారం అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.